హలో ఎవ్రీవన్, ఈ వ్లాగ్ ఇంకా Thursday రోజు వ్లాగ్. Thursday రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మార్నింగ్ పిల్లలు లంచ్ బాక్స్లోకి ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను. అయితే పిల్లలకే కాదు ఇంకా అందరికీ కలిపి చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా ఇష్టము. అయితే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసి పచ్చిమిర్చి ఆనియన్స్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఆలు ముక్కలు అయితే వేసుకోవాలి. అయితే ఆలు ఫ్రై అనేది మనం వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆలు క్రిస్పీగా ఉండి ఫ్రై అవుతుంది. లేకపోతే సిమ్లో పెట్టారనుకోండి ఆలు ఉడికి కుర్మా అయిపోతుంది అనమాట. సో హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకుంటూ కలుపుతూనే ఉండాలన్నమాట. తొందరగా అయిపోతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఇంకా అట్లా ఆలు ఫ్రై అయితే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఐరన్ కడాయిలో ఫ్రై ఐటమ్స్ అయితే బాగా వస్తున్నాయి, ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఉంటుంది కదా, మంచి టేస్ట్తోనే ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇంకా అదైతే ప్లస్ అనమాట. కాకపోతే మైనస్ కూడా ఉంది. ఏంటంటే మనం ఐరన్ కడాయిలో కర్రీ చేస్తాం కదా, వెంటనే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో కొంచెం అందులోనే ఉంచొద్దు, తుప్పులా అంటే ఐరన్ అంటే కొంచెం తుప్పు పడుతూ ఉంటుంది కదా, దాంతో కర్రీతో మిక్స్ అయిపోతుంది. ఇంకా మనకి కడుపులో తిన్నాక కడుపులోకి పోయి ఇంకా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. ఖచ్చితంగా కర్రీ అయిపోయినాక వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా నాకు అసలైన బ్యాడ్ హ్యాబిట్ అదే, ఇంకా కర్రీ చేసిన అంటే అందులోనే ఉంచేస్తాను అనమాట. ఇంకా వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేయడం అంటే అప్పటి వరకు ఎన్ని పనులు చేసినా అదొక్కటి నాకు లేజీగా అనిపిస్తుంది. కాకపోతే ఈ ఐరన్ కడాయిలో మాత్రం వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట వేరే గిన్నెలోకి. ఇంకా ఆలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం ఉప్పు మసాలా వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే ఆలు ఫ్రై రెడీ అయిపోతుంది. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అన్నంలోకి కానీ ఎందులోకైనా అదుస్తుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా చేసిన. ఇంకా పిల్లలు తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయినారు. అయితే నేను exhibitionలో షాపింగ్ చేసిన అన్నా కదా, ఇంకేమేం చేసిన అనేది మీతో షేర్ చేస్తాను. ఇది కూడా ఒక షాపింగ్ అంటారు, అంత తక్కువ అయితే చేసినాను. ఇంకేమేం చేశాను అనేది మీతో షేర్ చేశాను. ఫస్ట్ అయితే exhibitionలో పాపడాలు అయితే తీసుకున్నాను. ఇవేంటి మనం చిన్నప్పుడు కొనుక్కునే వాళ్ళం కదా ప్యాకెట్స్లో, అలాంటివి గొట్టాలు అన్నమాట. ఇవి ఎల్లో కలర్లో ఉండేటివి, కానీ ఇవి బ్రౌన్ కలర్లో ఉన్నాయి. ఇవి అయితే తీసుకున్నాను. ఇవి 100కి 4 ఇచ్చినారు, చాలా బాగున్నాయి. అక్కడ అంటే శాంపిల్కి కొన్ని ఫ్రై చేసి ఇచ్చినారు, టేస్ట్ అయితే చాలా బాగుండే. ఇంకా అవైతే తీసుకున్నాను. ఇంకొకటి ఇది కనిపించట్లేదా? ఇది గ్రీన్ కలర్ ఉంది, ఇది కొత్తిమీర పాపడాలు అంట. ఇంకొకటేమో టమాటో పాపడాలు. ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇవి ఈచ్ ప్యాకెట్ 30 రూపీస్. ఈ రెండు అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకున్నాను కదా, ఇంకా అవి ఏవేంటియో చూపిస్తాను. ఇదొకటి 3 పెయిర్స్ తీసుకున్నా. ఇదొకటేమో కింద బీడ్స్ మల్టీ కలర్ వచ్చింది, ఇంకొకటేమో బ్లాక్ కలర్ అదొకటి తీసుకున్నాను. ఇంకొకటేమో ఇంకో 3 హ్యాంగింగ్స్ తీసుకున్నాను. ఇంకొకటి బుట్టాలు కాదు, ఇట్లా డిజైన్ వచ్చింది, మధ్యలో రెడ్ బీట్ వచ్చింది, చాలా బాగుండే. మెటల్, బ్లాక్ మెటల్ అన్నమాట. ఈ 3 పెయిర్స్ అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇంకా మొత్తం నేను ఇవే తీసుకున్నది. ఇంకా మా పాప అయితే బ్రాస్లెట్స్ తీసుకుంది, అవి యూజ్ చేసేసింది, ఇంకా అయిపోయింది దాని పని. ఇంకా ఫస్ట్ వన్ ఇది బుట్టాలు, చాలా బాగున్నాయి కదా. కింద మనం ఏ డ్రెస్కైనా వేసుకోవచ్చు. కింద మల్టీ కలర్ అంటే బీడ్స్ లాగా వచ్చినాయి. సో మనం ఏ డ్రెస్కి వేసుకున్నా బాగుంటుంది. నాకు కిందిదే నచ్చింది. బుట్టాలంటే కామన్, ఎక్కడైనా దొరుకుతాయి, కానీ మల్టీ కలర్లో దొరకడం అంటే కొంచెం కష్టం. ఇది మొత్తం బ్లాక్, కింద కూడా బ్లాక్ పూసలాగానే వచ్చినాయి. కాకపోతే బుట్ట అనేది రౌండ్గా కాదు, ఇట్లా ఏంటంటే డబ్బా షేప్లో ఉంది, బాగుంది. అదొకటి డిఫరెంట్గా ఇది తీసుకున్నాను. ఇది కూడా బాగుంది. ఇది చెప్పినా కదా, ఇది బుట్ట కాదు, మధ్యలో రెడ్ బీట్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా 3 హ్యాంగింగ్సే తీసుకున్నాను అనమాట. హ్యాంగింగ్స్ అంటే చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి, ఇంకా అవైతే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఆలూ ఫ్రై చేసిన కదా, అందరికి కలిపి చేసిన. కంపల్సరీగా అయితే చారు చేస్తాను, కాకపోతే ఈసారి మిరియాల చారు చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎంత గ్లాస్లో పోసుకొని తాగేసారు, అంత బాగుంటుంది. ఇంకా పిల్లలకి పెట్టడం కూడా మంచిదే కదా, సో అందుకోసం అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక రోల్లో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 6-7 వెల్లుల్లి వేసేసి కచ్చా పచ్చగా దంచుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేసిన. ఏం ఆయిల్ అంటే పల్లి ఆయిల్ వేసిన, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇందులోనే కొంచెం ఇంగువ వేసి 2 టమాటోస్ని చిన్నగా కట్ చేసినవి వేసిన. టమాటోస్ పూర్తిగా మగ్గేదాకా కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా అందులోనే పసుపు, తర్వాత మనం దంచి పెట్టిన మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా చింతపండు రసం వేయాలన్నమాట. చింతపండు నానేసి పెట్టుకోవాలి. అందులో నుంచి చింతపండు రసం వేసేసి, ఇది చిక్కగా ఉండకూడదు, రసం లాగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందులో పెద్ద చెంబెడు వాటర్ వేయాలి. వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. వాటర్ వేసేసి ఇంకా అందులో సాల్ట్ వేయాలి. ఇంకా వాటర్ మంచిగా వేసిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి వేయాలి. ఇంకా కొత్తిమీర కంపల్సరీగా వేయాలి. ఇంకా సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా వేసేసి, ఇంకా చెప్పడం మర్చిపోయినా బెల్లం పౌడర్ కూడా వేసిన 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం అయినా వేయచ్చు.
చాలా బాగుంటుంది టేస్ట్ బెల్లం వేయడం వల్ల. ఇంకా పులుపు ఏమన్నా ఉంటే బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. సో ఇవన్నీ వేసేసి ఒక 10 మినిట్స్ మరిగించారంటే మిరియాల రసం ఆర్ మిరియాల చారు ఏదైనా అనొచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, రెడీ అయిపోతుంది. ఇంకా ఆ రోజు మా లంచ్ ఇదే అన్నమాట, మిరియాల రసం విత్ ఆలు ఫ్రై. క్రేజీ ఉండే, చాలా ఇష్టంగా తినేసినాం, చాలా బాగుండే. ఇంకా వీళ్ళు మా నైబర్స్ అన్నమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత అక్కడికే వెళ్ళిన, తను మార్నింగే చెప్పింది ఇట్లా డెకరేట్ చేద్దామని. ఇప్పుడు చేస్తున్నారు కదా మంత్స్ బేబీని, 12 మంత్స్, ప్రతి మంత్ ఏ థీమ్ వస్తే ఆ థీమ్తో. ఇప్పుడు సంక్రాంతి వచ్చింది అనుకోండి, సంక్రాంతి కైట్స్తోని, సంథింగ్ చెరుకు గడలు అట్లా థీమ్తోని. ఇప్పుడు నెక్స్ట్ డే వ్యాలంటైన్స్ డే ఉంది కదా, ఆ థీమ్తో అట్లా డెకరేట్ చేస్తా అని చెప్పింది. కొంచెం హెల్ప్ చేయడానికి రమ్మన్నది. సో అక్కడికైతే వెళ్ళినాను. ఎంత మంచి మెమరీస్ అండి నిజంగా, నాకు కూడా చాలా ఇష్టం. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు లేకుండేవి, కోట్లు ఇచ్చినా దొరకవు ఇలాంటి మెమరీస్. మంచి ఇట్లా డెకరేషన్ చేసి బాబుని పడుకోబెట్టి ఫోటోషూట్ చేస్తారనమాట. ఫోటోషూట్ అంటే మనమే డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నా కూడా సరిపోతుంది, అంత బాగా వచ్చినాయి ఫొటోస్ అయితే. నిజంగా చాలా మంచి మెమరీస్. అసలు అందరూ ఫొటోస్ దిగడము, ఫొటోస్ పిచ్చి అనుకుంటారు, కానీ నేనైతే వాటిని ఫొటోస్ అన్నా మెమరీస్ అంటా. చాలా మంచిగా మెమరీస్ గ్యాదర్ చేసుకోవచ్చు మనము. ఎన్ని డబ్బులు ఇచ్చినా పెద్ద అయిన తర్వాత అలాంటి మెమరీస్ ఎన్ని ఇచ్చినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా మనకు దొరకవు, ఫొటోస్ ద్వారానే దొరుకుతాయి మన అట్లా. సో నాకు కూడా చాలా ఇష్టం, కానీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు లేకుండే. అయితే లవ్ థీమ్ అన్నమాట. నెక్స్ట్ డే వ్యాలంటైన్స్ డే కదా, లవ్ థీమ్. సో ఇంకా తానే డెకరేట్ చేసుకుంటుంది, నేను జస్ట్ ఏదో ఉడత సహాయం చేసిన, మొత్తం అయితే తనే చేసుకుంది. ఫస్ట్ అయితే వైట్ క్లాత్ వేసేసి దానిపైన పెద్ద లవ్ సింబల్ అయితే వేసింది. దానిపైన లవ్ సింబల్ బెలూన్స్ ఉంటాయి కదా, అవి అటాచ్ చేసేసి చిన్న చిన్నవి కింద వేసింది. ఫైనల్ అవుట్పుట్ అయితే క్రేజీ వచ్చింది తెలుసా, చాలా బాగుండే. ఇంకా పైన లైట్స్ పెట్టేసరికి ఇంకా డబుల్ అట్రాక్షన్ వచ్చేసింది. అసలు ఫొటోస్ ఎవరో ఫోటోషూట్ వాళ్ళు వచ్చి చేసినట్టుగా వచ్చినాయి, ఎందుకంటే స్పెషల్ థీమ్ అంతా బాగుంది, వెనకాల డెకరేషన్ అనేది. ఇంక ఇట్లా అయితే డెకరేషన్ చేసినాము.
ఇంతకీ ఆ బాబు నాకేమవుతాడు తెలుసా? మన్మడు అవుతాడు. అంటే వీళ్ళ అత్తయ్యని నేను అక్కయ్య అని పిలుస్తా. అంటే వీళ్ళ అట్లా మనము పక్కన వాళ్ళని అట్లా రిలేషన్తో పిలుచుకుంటాం కదా, అట్లా అక్కయ్య అని పిలుస్తా అనమాట. ఆ అక్కయ్య మా అత్తమ్మని అత్తమ్మ అని పిలిచేదట. సో నేను తనని అక్కయ్య అని పిలవాల్సి వచ్చింది. ఇంకా తనకి మన్మడే అంటే నాకు కూడా మన్మడే కదా. సో అట్లా నేను నానమ్మని అయిపోయినా అనమాట. కాకపోతే ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి ఈ బాబే, చాలా క్యూట్గా ఉన్నాడు కదా. ఈయన కోసం నానమ్మ కాదు ఏమైనా అవ్వచ్చు, అంత క్యూట్గా ఉన్నాడు అన్నమాట. పడుకున్నాడు, అసలు ఏడవనే ఏడవట్లేదు. చాలా అంటే ఏడవడం కానీ ఇక్కడ పడుకోబెడితే సతాయించడము అట్లా ఏం లేదు. మంచిగా ఫోటోషూట్కి మంచిగా సహకరించింది అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఫైనల్ అవుట్పుట్ చూడండి ఎంత బాగుందో లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత. ఇంకొక పట్టుకున్నట్టు ఇది రోజ్ ఫ్లవర్ కూడా పెట్టినాము, చాలా బాగుండే. ఆయనకి 3 మంత్స్ అనమాట, అందుకోసమే 3 నెంబర్ వేస్తున్నారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
ఇంకా మంచిగా పడుకున్నాడు, అస్సలు లేవట్లేదు. ఇంకా మేము అట్లా డిస్టర్బ్ చేస్తే కొంచెం కొంచెం క్యూట్గా కళ్ళు తెరిచి చూస్తున్నాడు. కాకపోతే మేము అనుకున్నప్పుడు అయితే మంచి మంచి ఎక్స్ప్రెషన్స్ అయితే ఇచ్చిండు. ఫైనల్గా అయితే ఫోటోషూట్ అయిపోయింది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night
ఇంక ఇది ఈవినింగ్ పిల్లలకైతే ఏదో ఒక స్నాక్స్ చేయాలి కదా. ఈరోజు మక్క అటుకులను పోపు చేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసిన, ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు పుట్నాలు ఇవి రెండు వేసిన. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేయలేదు, ఆనియన్స్ ఎండుమిర్చి వేసిన మంచిగా ఉంటుంది ఎండుమిర్చితోని. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసిన తర్వాత కరివేపాకు వేయనట్టున్నా లేదు, కానీ కరివేపాకు వేయాలి. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మక్కటుకులు వేసుకోవాలి. ఇవే మక్కటుకులు చాలా అమ్మడానికి వస్తాయి బయట, మనకి ఎక్కువ క్వాంటిటీలో ఇస్తారు మంచిగా తక్కువ రేటుకి. ఇంకేంటంటే మన నార్మల్గా ఇంట్లో ఉన్నవేమో రైస్తో చేస్తారు, ఇవి మక్కలతో చేస్తారు అనమాట. ఇంక ఇవి మంచిది హెల్త్కి, క్రిస్పీగా ఉంటాయి. కాకపోతే ఉప్పు, అసలు ఉప్పు వేయొద్దు తెలుసా, నేను వేసినా కానీ ఉప్పు ఎక్కువ అయిపోయింది. ఆల్రెడీ సాల్టెడే ఉంటాయి ఇవి, మనం అస్సలు ఉప్పు వేయొద్దు. నేను వేసేసరికి కొంచెం ఎక్కువ అయింది. తర్వాత కారం వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొంచెం మసాలా కూడా వేసినాను. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసిన, చాలా బాగుంటుంది. కాకపోతే ఉప్పు అయితే వేయొద్దు, ఇవి ఉప్పుతోనే వస్తాయి. మనం ఊరికే కూడా తినచ్చు, అంత ఉప్పు ఉంటుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అవసరమైతే నిమ్మరసం కూడా వేయచ్చు, అంతే. ఇంక ఇది నైట్. మార్నింగ్ మా ఆయన వాకింగ్కి వెళ్ళినప్పుడు కొత్తిమీర తీసుకొచ్చిండ్రు. ఇంకా నేను అసలు ఫ్రిడ్జ్లోనే పెట్టడం మర్చిపోయినా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చిండు అనమాట హోల్సేల్ షాప్ దగ్గర. అక్కడ తక్కువ ఇయ్యరు, కేజీస్ లెక్కనిస్తారు. అట్లాగని 1 కేజీ కూడా ఇవ్వరట, 2 కేజీస్ నుంచి స్టార్ట్ అనమాట. 2 కేజీస్కి 8 కట్టలేమో వచ్చినాయి. చూడండి ఎంత మంచిగా ఫ్రెష్గా ఉందో, ఎక్కువ మొత్తంలో ఇచ్చారు. ఏంటంటే మనం ఆకుకూరలు తినాలంటారు కదా, నేను ఎక్కువ తినే ఆకుకూర ఇదే కొత్తిమీర. ఎక్కువ వాడేస్తాను, మీకు తెలుసు కదా, కర్రీస్లో చాలా ఎక్కువ ఎక్కువ వేస్తాను, ఎక్కువ వాడతాను అనమాట. సో నాకు హ్యాపీ. తర్వాత ఇది నైట్ ఏంటంటే పన్నీర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు పన్నీర్ బిర్యానీ చేయమని, చాలా రోజులైంది. ఇంకేంటంటే పన్నీర్కి సంబంధించిన ఏ రెసిపీ చేయాలన్నా నేను ఇంట్లోనే పన్నీర్ ప్రిపేర్ చేస్తాను, బయట కొన్నదే లేదు. ఒక్కసారి అనుకుంటా కొన్నది, ఇంతవరకు అయితే కొనను. ఏంటంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా, అది తక్కువ క్వాంటిటీలో రాని షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకపోయినా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. కాకపోతే ఇదే బెటర్ అంట. నేను మొన్న ఒక వీడియో చేసిన, ఏంటంటే మనం దేశంలో దొరికే పాల కన్నా పన్నీర్ ఉత్పత్తి ఎక్కువ ఉందంట, అంటే కల్తీ ఉందన్నమాట. పాల కన్నా ఇవి ఎక్కువ దొరుకుతున్నాయి ఎక్కడ అంటే అక్కడ. సో అందుకోసమే చెప్తున్నారు కల్తీ ఉందని, దానికన్నా ఇదే బెటర్ కదా. మళ్ళీ పన్నీర్ అనేది ఫ్యాటీ ఫుడ్ అంట, అంటే ఫ్యాట్ ఫుడ్ కిందలు ఎక్కువ ఎక్కువ తినొద్దు అని చెప్తున్నారు. కాకపోతే మనం ఇంట్లో చేసుకోవడం వల్ల పైన మీగడ అయితే నేను తీసేస్తా కదా, పాల మీద మీగడ నెయ్యి చేయడానికి, సో దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంక ఇట్లా అన్నమాట, ఇంట్లో చేసుకోవడమే బెటర్. ఫస్ట్ అయితే పాలలో కొంచెం వెనిగర్ వేసేసి తర్వాత పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. కంప్లీట్గా విరిగిన తర్వాత మనం నిమ్మరసం కూడా వేయచ్చు. తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసేయాలి. తర్వాత ఒక క్లాత్లో వేసేసి వాటర్ అంతా డిప్ చేసుకున్న తర్వాత దానిపైనుంచి మళ్ళీ మంచి ఫ్రెష్ వాటర్ వేసేసి మళ్ళీ వాటర్ డిప్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడ మనము మనకు కావాల్సిన స్క్వేర్ షేప్ని చేసేసి దానిపైన ఒక రోల్ అయితే బరువును పెట్టేసినామంటే మార్నింగ్ వరకు పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది.
విత్ ఇన్ 3 అవర్స్లోనే రెడీ అయిపోతుంది. ఇంక ఇంతే, ఇట్లయితే పన్నీర్ ప్రిపేర్ చేసినాను. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.